అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి. పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున humour అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. మనం ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు నేను చెప్పబోయే కథ గురించి ఒక చిన్న మొక్క మీకు తెలియజేస్తాను. జస్ట్ కొంచెం ఊహాలోకాల్లోకి వెళ్దాం. మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీని నేషనలైజ్ చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎలా ఉంటాయి? 9 to 5 ఉద్యోగాలు, లేకపోతే ఫ్యాక్టరీకి వెళ్ళినట్టు వర్కర్స్ యూనిఫామ్ వేసుకోవడాలు, జీతభత్యాలు తీసుకోవడాలు, ఎక్స్ట్రా ఎక్స్ట్రాలు ఉంటాయి కదా, పిఎఫ్లు, ఇలాంటి గ్రాట్యుటీలు, ఇలాంటివి. సో ఇలా అంతా ఉంటే ఎలా ఉంటుంది సినిమా వాళ్ళని ఊహించుకుని కొంచెం ఫన్నీగా అనిపిస్తోంది కదా. ఇటువంటి ఉదంతాలే మనకి ఈ కథలో కనిపిస్తాయి. ఇంతకీ ఈ కథ పేరు ఎ టేల్ ఆఫ్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ. కథలోకి వెళ్ళిపోదామా? ఇండియన్ సినిమా దేశీయంగా అంతర్జాతీయంగా లైమ్ లైట్లోకి వస్తోంది. పైగా దానికి 24 యూనియన్లు కూడా ఎప్పటి నుంచో ఏర్పడున్నాయి. మూవీ ఆర్టిస్టులు, డాన్సర్లు, రైటర్లు, ఫైటర్లు, మ్యూజిషియన్లు, కాస్ట్యూమర్లు, డబ్బింగు, జూనియర్ ఆర్టిస్టులు ఇత్యాదులు. దీన్ని పరిశ్రమగా గుర్తించమని దశాబ్ద కాలంగా సినీ పెద్దలు, యూనియన్ నాయకులు పదే పదే విజ్ఞప్తులు చేయడంతో చివరకు గవర్నమెంటు ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ పనులన్నీ మానుకుని రోజుకి 6 సినిమాల చొప్పున అన్ని భాషలకు చెందినవి చూసి నెల రోజుల తర్వాత ఎర్రబడ్డ కళ్లతో మిడిగుడ్లు వేసుకుని నవ్వుతూ ఓ గ్రూప్ ఫోటో తీయించుకుని తాము చేసిన తీర్మానాన్ని ప్రభుత్వానికి పంపింది. వారు చేసిన ఆ తీర్మానం ప్రకారం ఒకటవ పాయింట్, ఈ సినిమా తీయుట అనే ప్రక్రియని పరిశ్రమగా గుర్తిస్తే విదేశీ మారక ద్రవ్యం లభించటం మాట రాముడెరుగు, కనీసం స్వదేశీ మాదక ద్రవ్యం కంట్రోల్లో ఉండాలి. అనగా బ్రౌన్ షుగర్లు, ఎల్ఎస్డీలు చట్టవిరుద్ధంగా ఎగుమతి దిగుమతులు చేసే డాన్ల ఫైనాన్స్తో భారీ సినిమాలు తీసి నష్టపోయినట్లయితే మళ్లీ అవే మాదక ద్రవ్యాల మత్తులో మునిగిపోకుండా కంట్రోల్లో ఉంచుకోవాలి. రెండవ పాయింట్, అతి చిన్న ప్రేమ కథలను తెరకెక్కించడంలో కోట్ల కొద్దీ ధనము వెచ్చించడంతో వృధా ఖర్చు కొన్ని వందల కోట్లు పెరిగిపోవడాన్ని నిరోధించాలి. ఉదాహరణకు దేవదాసు అనే తాజా సినిమాకు 50 కోట్ల రూపాయల దాకా వెచ్చించినట్లు సమాచారం. కేవలం 3 లేక 4 ముఖ్య పాత్రలున్న ఈ చిన్న కథలో నోట్, ఈ సినిమాలో మూల కథను కూడా చిత్తానుసారముగా మార్చినట్లు కొంత శాతం గుర్తించినాము. ఎలాగూ ఆ స్వాతంత్ర్యము నిర్మాత దర్శకులు తీసుకున్నారు కాబట్టి ఇంకా మార్చి కుదించినచో దాదాపు 47.5 కోట్లు ఆదా అయ్యే అవకాశం ఉందని కమిటీ గుర్తించినది. దేవదాసు అనే తాగుబోతు హీరో సినిమా మొత్తం తాగిన సినిమాలో చూపించిన బ్రాందీ లేక విస్కీ బాటిల్సు కనీసం డజను కూడా లేవు. ఒక్కొక్క బాటిలు 1000 రూపాయలుగా వేసుకున్నను 12,000 మించి ఖర్చు కావు. మూడవ పాయింట్, ముఖ్య తారాగణము పారితోషికము ఇన్కమ్ ట్యాక్స్ వారికి చూపిన లెక్కల ప్రకారం 1.5 కోటి. సినిమా రీళ్లకి, టెక్నీషియన్స్కి ఇత్యాదులకి మరో కోటికి మించి వ్యయము కాదనేది సుస్పష్టము. ఎందుకనగా ఆ సినిమా వ్యయం ఈ క్రింది విధంగా మార్పు చేసి అదే కథకి అన్వయించిన అవగతము కాగలదు. అనగనగా ఓ కుర్ర దేవదాసు. వాడు చిన్నపిల్లాడుగా ఉన్నప్పటి నుంచి పెద్దవాడయ్యేదాకా పాలు తాగుతూనే ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు జమీందారులు. వారు దేవదాసుకి పాలు సప్లై చేసే బాధ్యత పొరుగింటి పార్వతి తల్లికి ఇవ్వగా, ఆమె దేవదాసు పాలు తాగు బాధ్యతను తన కూతురు పార్వతికి అప్పగించింది. అప్పటినుంచి దేవదా పాలు తాగు, దేవదా పాలు తాగు, దేవదా పాలు తాగు అంటూ పార్వతి విసిగించడంతో దేవదాసు పాలబుడ్డిని పార్వతి ముఖంపై విసరడంతో పార్వతి నుదుటికి గాయమవుతుంది. ఆ సంఘటనతో పశ్చాత్తాపం చెందిన దేవదాసు ఇక పాలు తాగనని ప్రతినబూని పాలబుడ్డిలో బ్రాందీ పోసుకుని తాగుతాడు. దేవదాసు ఫ్యామిలీ యొక్క జమీందారీ అహమును భరించలేక పార్వతిని పొరుగురి ముసలి జమీందారుకిచ్చి పెళ్లి చేస్తారు పార్వతి తల్లిదండ్రులు. దాంతో విరక్తి చెందిన దేవదాసు పట్నం వెళ్లి మిత్రుడి సలహా మేరకు పాలబుడ్డి అనగా బ్రాందీ బుడ్డి నుంచి విస్కీ బాటిల్స్కి ఎదిగి మళ్లీ అదే మిత్రుడి ప్రోద్బలంతో ఒక వేశ్య ఇంటికి వెళ్ళి ఆమెతో పరిచయం పెరిగాక ఆమెకు నీతులు చెప్పి కాస్తో కూస్తో సంపాదించుకుంటూ రెండు పూట్లా కడుపు నిండా తింటూ కాలక్షేపం చేస్తున్న ఆవిడని వృత్తి మానేసేలాగా ఉన్న ఆస్తులు అమ్మేసుకుని కట్టుబట్టలతో బికారిలా బతికేలా తయారు చేస్తాడు.
తాగి తాగి లివర్ పాడైన దేవదాసు పార్వతి అత్తవారి ఊరిలో స్టేషన్ దగ్గర ఎడ్లబండిని మాట్లాడుకుని తన జేబులో వివరాలన్నీ పెట్టుకుని పార్వతి ఇంటి ముందు రచ్చబండ చెట్టు కింద పడిపోతాడు. ఈ కథకి 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం సబబు కాదని, ఇలాంటి లవ్ స్టోరీలకు భారీగా నిధులు ఖర్చు పెట్టడం ఇండియన్ ఎకానమీకి విరుద్ధమని భావించి ఇండియన్ సినిమాని ఇండస్ట్రీగా డిక్లేర్ చేసి అకౌంట్లన్నీ ఆడిట్ చేయాల్సిందిగా సిఫార్సు చేస్తున్నాం. అంతేగాక భారతదేశంలో ఉన్న సినిమా స్టూడియోలన్నిటినీ పారిశ్రామీకరించవలయునన్ని, సినీ పరిశ్రమలోని వర్కర్లకు నెలసరి వేతనములు ఎవరి తాహతును బట్టి వారి స్కేల్స్ నిర్ణయించవలనని, ఉదాహరణకి ఒక సామాన్య క్యారెక్టర్ ఆర్టిస్టుకి 5,000, 75, 5,075, 150, 5,225, 500, 5,725 అలాగా స్కేలు తీర్మానించడమైనది. ఇలా సినిమాను పారిశ్రామీకరించడం ద్వారా సినిమా తీయుటకు అవసరమైన లోన్లను జాతీయ బ్యాంకుల ద్వారా పొందవచ్చన్న శుభవార్తని ప్రకటించటమైనది. పేపర్లలో పై విధంగా కమిటీ తీర్మానము, జీవో రెండూ చదివిన ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ విశ్వజిత్ రప్ప ఆనందించాడు. ఈ పేరెక్కడో విన్నట్టు అనిపించట్లేదు. ఇంతకుముందు చెప్పుకున్న కథలో మనం డాన్ కథ ఉంది కదా, గుర్తుపట్టారా? ఆ కథలో విన్నాం. విశ్వజిత్ రప్ప ఆయన ఈ వార్త విని చదివి ఆనందించాడు. ఆయన అసలు పేరు విశ్వేశ్వరయ్య. 2-3 అసంపూర్ణ సినిమాలు తీసిన అనుభవం ఉంది. సత్యజిత్ రాయ్ అంత దర్శకుడవ్వాలని ఆయన ఆశ. అందుకని సత్యజిత్ ఇంటి పేరు రాయ్ కాబట్టి తన పేరు విశ్వజిత్ రప్పాగా మార్చుకున్నాడు. ఆ మర్నాటి నుంచే పేపర్లలో ప్రకటనలు. మీకు సినిమా తీయాలని ఉందా? మా బ్యాంకుకి రండి. మీరు తీయబోయే సినిమాకు జేబులో రూపాయి కూడా లేదా? మీకెందుకు చింత? బహుచక్కని మార్గం ఉంది మా చింత. మా బ్యాంకు మేనేజర్ గారబ్బాయి హిందీ హీరోయిన్ గనీషా పోయిరావాలా హీరో హీరోయిన్లుగా సినిమా తీయాలని ఉబలాట పడుతున్నారా? వెంటనే మా బ్యాంకుకు దయచేయండి. ఇలాంటి ప్రకటనలు కనబడుతున్నాయి. ఇంకో బ్యాంక్ అయితే అన్ని బ్యాంకులు ఒక్కలాగే ఉండవు అంది ముక్తసరిగా. ఇదివరకు 10,000 లోన్ కోసం వెడితే 100 గ్యారంటీలు అడిగి 1000 సంతకాలు చేయించుకుని ఎందుకు అప్పడిగాంరా బాబు అని వాపోయే పరిస్థితి తెచ్చిపెట్టిన నాన్ కోఆపరేటివ్ బ్యాంకులు ఒక్కసారిగా సహాయ సహకార బ్యాంకులుగా మారటం విశ్వజిత్ రప్పాకు ఆనందం కలిగించింది. బావమరిదిని తీసుకుని ఓ బ్యాంకుకు వెళ్లి తనని తాను ప్రొడ్యూసర్గా పరిచయం చేసుకున్నాడు. అక్కడి స్టాఫ్ అలర్ట్ అయ్యి ఉద్యోగులు చాటుగా క్రాఫ్ సవరించుకుని, ఉద్యోగినులు అటు తిరిగి పెదాలకు లిప్స్టిక్ పూసుకుని వీళ్ళని బ్యాంకు మేనేజర్ క్యాబిన్లోకి తీసుకెళ్లారు. సినిమాలకి లోన్లివ్వటం నిజమేనని, అయితే ఖర్చు ఎంతవుతుందో బడ్జెట్ దాఖలు చేయాలని చెప్పాడు మేనేజర్.
ఏ స్టూడియోల్లో ఎన్ని రోజులు షూటింగ్ చేస్తారో, ఏ యాక్టర్లకు ఎంత జీతాలివ్వాలో, ఎన్ని పాటలుంటాయో, ఏ పాటకి ఎన్ని స్టెప్పులుంటాయో అన్ని వివరాలతో సహా సబ్మిట్ చేయమని చెప్పాడు మేనేజర్. విశ్వేశ్వరయ్య సరేనని షేక్ హ్యాండ్ ఇచ్చి బయటికొచ్చాడు. భోజనానికి ఇంటికెడితే మామగారికి సీరియస్గా ఉందని తెలిసి ఇద్దరూ ఊరెళ్లారు. నెల తర్వాత వచ్చి ఓ మంచి రోజు చూసుకుని ముందుగా అక్కపూర్ణ స్టూడియోకెళ్లారు. విశ్వజిత్ రప్పాను చూసిన వాచ్మ్యాన్ నమస్తే సార్ అంటూ వచ్చాడు. ఏమిటోయ్ బావున్నావా? లోపల ఏం షూటింగులు జరుగుతున్నాయి? అడిగాడు విశ్వజిత్. ఓ వారం దాకా షూటింగులన్నీ క్యాన్సిల్ చేశారు సార్ అన్నాడతను. అదేమని అడిగాడు రప్ప. తెలీదు సార్, కానీ వారం రోజుల నుంచి రాత్రి పగలు ఏవేవో మిషన్లు లారీల్లోంచి అన్లోడ్ అవుతున్నాయి. ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి వణక్కం సార్ అన్నాడు. ఇంకా వణక్కమేమిటోయ్, తొందరగా తెలుగు నేర్చుకో, ఏమిటి లోపల హడావిడి అడిగాడు రప్ప. ఉళ్ళవాంగో సార్, లోపలంతా రెనోవేషన్ జరుగుతోంది అని లోపలకు తీసుకుపోయాడు. స్టూడియో మధ్యలో ఓ పెద్ద ఫ్యాక్టరీ గొట్టం నిలబెట్టి నలుగురు కుర్రాళ్లు గొట్టం కింద మంట పెట్టి కట్టెలు బొగ్గులు వేస్తున్నారు. అదేంటోయ్, ఎంత చలి కాచుకోవాలన్నా ఇంత పెద్ద మంట ఇయ్యాలా? ఆ పొగ పోవడానికి ఇంత పెద్ద గొట్టం కావాలా అడిగాడు రప్ప. కాదు సార్, సినిమాని పరిశ్రమగా చేశారు కదా, ఈ మాత్రం ఫ్యాక్టరీ గొట్టం ఉంటే గాని గంభీరంగా ఉండదని అన్నాడు ప్రొడక్షన్ మేనేజరు. ఇంకా లోపలికెళ్లారు. ఓ షెడ్ అంతా పెద్ద పెద్ద మిషన్లున్నాయి. రోలింగ్ షట్టర్లు తిరుగుతున్నాయి. సిమెంట్ ఫ్యాక్టరీలో లాగా వాటి మీద పెద్ద లోడ్ క్యారియర్లున్నాయి. ఓ క్యారియర్లో ఫిలిం బాక్సులు వేస్తున్నారు. అవి అలా తిరిగి తిరిగి కొన్ని బాక్సులు ల్యాబొరేటరీకి, కొన్ని బాక్సులు ఎడిటింగ్ రూమ్లకి వెడతాయట. విశ్వేశ్వరయ్య స్టూడియోలో ఎస్టిమేట్ తీసుకుని సీతానాయుడు స్టూడియోకి బయలుదేరాడు. అక్కడ స్టూడియో దగ్గర కారు ఆగింది. సినిమాల్లో ప్రముఖంగా కనిపించే ఓ మాదిరి నటీనటులు, టెక్నీషియన్లు అంతా కార్మిక దుస్తుల్లో క్యారేజీలు పట్టుకుని లోపలికెడుతున్నారు. విశ్వజిత్ను ప్రొడ్యూసర్, డైరెక్టర్గా గుర్తుపట్టి సెక్యూరిటీ వారు లోపలికి వదిలారు. లోపల ఎక్కడ చూసినా సినిమా జనాలు కార్మిక దుస్తుల్లోనే తిరుగుతున్నారు. ఒకచోట షూటింగ్ జరుగుతోంది. స్టార్ట్ కట్ అంటూ అరుస్తున్న ఒక దర్శకుడు విశ్వజిత్ రప్పాను చూసి చిన్నగా నవ్వాడు. కెమెరామ్యాన్ కూడా అదే కార్మిక దుస్తుల్లో ఉన్నాడు. రప్ప కెమెరామ్యాన్ దగ్గరికెళ్ళి, నీకోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను, అడ్వాన్స్ ఇద్దామని అని క్యాష్ బ్యాగ్ తెరిచి 50,000 ఇవ్వబోతుంటే కెమెరామ్యాన్ భయం భయంగా అటు ఇటు చూశాడు. సార్, మీకు తెలీదేమో, మీరు నాకింత మొత్తం ఇవ్వడం ఏసీబీ వాళ్ళు చూశారంటే లంచం తీసుకుంటున్నావా అని కేసులు పెడతారు, ఇదిగోండి అని అతని నెలసరి పే స్కేలు, ఐడి కార్డు చూపించాడు.
ఇదేంటయ్యా ఇలా అయితే సినిమా తీసేదెట్లా అన్నాడు రప్ప. లోపల ప్రభుత్వం ఓ ఆఫీసును తెరిచింది సార్, అక్కడ మా పిఎఫ్లు, హెచ్ఆర్ఏలు, కరువు భత్యాలు అన్నీ చెప్తారు అని వేరే లొకేషన్కి వెళ్ళిపోయాడు. అవును కానీ బావా, ఈ గవర్నమెంట్ ఉద్యోగులకు ఇంకెప్పుడూ కరువు పోదా? ప్రతి జీతంలో కరువు భత్యమని సపరేట్గా ఇస్తారు అన్నాడు బావమరిది. వాళ్ళు అన్నీ చూసుకుంటూ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి 1 గంట అయింది. ఫ్యాక్టరీ సైరన్ చెవులు చిల్లులు పడేలా మోగింది. వెంటనే కౌంటర్ మూసేశారు. ఎక్కడి షూటింగులు పనులు అక్కడే ఆగిపోయాయి. మరుక్షణమే హీరోయిన్ను ఎత్తుకుని తిప్పుతూ డ్యూయట్ పాడుతున్న హీరో సడన్గా ఆపి ఆమెని కింద పడేసి చెట్టు మొదట్లో పెట్టిన తన క్యారేజీ తీసుకుని క్యాంటీన్కి వెళ్ళిపోయాడు. ఆ హీరోయిన్ కుయ్యో మొర్రో అని మొత్తుకుంది. ఇంకో షూటింగ్లో కొండపై నుంచి 100 అడుగులు కిందికి దూకవలసిన స్టంట్ మ్యాన్ 50 అడుగులే దూకి పక్కనే బండరాయి పట్టుకుని ఆగిపోయి జేబులో పెట్టుకున్న పులిహోర ప్యాకెట్ విప్పి తినసాగాడు. కౌంటర్ తెరిచేదాకా అక్కడే బెంచి మీద కూర్చున్నారు విశ్వజిత్ బావమరిది. ఆ పక్కనే కొందరు మాట్లాడుకుంటున్నారు. ఒక వర్కరు, ఎరా మొన్న నువ్వు వేసిన సినిమా బాగానే ఆడిందట, జీతం పెంచుతారంట అంటే, ఆ ఇంకో 3 ఏళ్ల దాకా ఇదే స్కేలు, అయితే ఓ ఏడాది తర్వాత ట్రై చేయొచ్చు, సమాచార శాఖలో మా పినమామ యూడీసీలే అని జవాబు. ఇంకో కార్మికుడు, అవునరా మన వీరరాఘవులకి 58 ఏళ్ళొచ్చాయని రిటైర్మెంట్ ఇచ్చారు కదా, మరి తండ్రి తాత పాత్రలకు ఎలాగరా? సమాధానం, ఏమోరా మరి 40 ఏళ్ల వాడికే 80 ఏళ్ల మేకప్ వేస్తారేమో, లేకపోతే రోడ్ల కాంట్రాక్టులు ఇచ్చినట్టు తాత ముత్తాతలు కావలెను అని టెండర్లు పిలుస్తారేమో, ఆ టెండర్లను టాటాలు ముట్టాటాలు పాడుకుని ముసలాళ్లను సప్లై చేస్తారేమో. పద బామ్మర్ది పోదాం అంటూ లేచాడు రప్ప. అదేంటి 10 నిమిషాల్లో కౌంటర్ తెరుస్తారు, ఎస్టిమేషను అది అన్నాడు బామ్మర్ది. వద్దు, ఇది వరకు 4 కోట్లతో సినిమా తీసి నష్టపోయినా ఇంకో పిక్చర్ తీసి నష్టం పూడ్చుకోవచ్చులే అనే ఆశ ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ బడ్జెట్తో 40 లక్షలకే సినిమా తీసినా అందులో యాంత్రికం తప్ప కళాత్మకం ఏముంటుంది? హీరో డ్యూటీ ప్రకారం యుద్ధం చేస్తాడు, అందులో ఆవేశం కోపం ఉండవు. హీరోయిన్ డ్యూటీ ప్రకారం హీరోను ప్రేమిస్తుంది, అందులో ప్రేమ దోమ అనేవేవీ ఉండవు. పదబామ్మర్ది, పరిస్థితులు అనుకూలించేదాకా పిక్చరు వద్దు, ఈ నిర్మాణ పనులు వద్దు అని అక్కపూర్ణ స్టూడియోలో తీసుకున్న ఎస్టిమేటు చింపేసి కారెక్కి వెళ్ళిపోయాడు విశ్వేశ్వరయ్య ఉరఫ్ విశ్వజిత్ రప్ప.